నవగ్రహాలకు ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మనకున్న జాతక దోషాలు దరిద్రాలు మొత్తం తొలగింపజేసుకోవచ్చు, నవగ్రహాలకు ఎలా ప్రదక్షిణలు చేయాలో, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా సరే ముందుగా ఆ దేవాలయంలో ఉన్న ప్రధాన దైవాన్ని దర్శించటానికి ముందే నవగ్రహాలను దర్శించుకోవాలి. నవగ్రహాలను దర్శించి దేవాలయంలో ఉన్న ప్రధాన దేవుణ్ణి లేదా ప్రధాన దేవతని దర్శించాలి. కానీ ఒక్కసారి దేవాలయంలో ప్రధాన దేవుణ్ణి ప్రధాన దేవతని దర్శించాక మళ్ళీ నవగ్రహాల దగ్గరకు రాకూడదు. ముందే నవగ్రహాల దర్శనం చేసుకుని ఆ తర్వాత దేవాలయంలో ప్రధాన దేవుణ్ణి లేదా ప్రధాన దేవతను దర్శనం చేసుకోవాలి. నవగ్రహాల దగ్గరకు వెళ్ళినప్పుడు ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? సహజంగా 9 ప్రదక్షిణలు చేసుకోవచ్చు, లేదా 11 ప్రదక్షిణలు చేసుకోవచ్చు, లేదా 54 చేసుకోవచ్చు, 21 చేసుకోవచ్చు, 108 చేసుకోవచ్చు. మీ వీలును బట్టి ఈ సంఖ్యల్లో ఎన్ని ప్రదక్షిణలైనా చేసుకోవచ్చు. అయితే మనకి జాతకంలో ఏ గ్రహం బలం లేదో, మనకి జాతకంలో ఏ గ్రహానికి దోషం ఉందో ఆ గ్రహానికి సంబంధించిన ప్రత్యేకమైన ప్రదక్షిణలు నవగ్రహాలకు చేస్తే ఆ గ్రహానికి ఉన్న దోషం తొలగిపోతుంది, ఆ గ్రహం బలం పెరుగుతుందని మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే మీరు ఏ గ్రహానికి సంబంధించిన ప్రదక్షిణలు చేస్తున్నా సరే సూర్యుడి ప్రదక్షిణలు కూడా కలుపుకొని ప్రదక్షిణలు చేయాలి. ఎందుకని అంటే నవగ్రహాలకు అధిపతి సూర్యుడు కాబట్టి నవగ్రహాల్లో ఏ గ్రహానికి ప్రదక్షిణలు చేస్తున్నా సూర్యుడికి సంబంధించిన ప్రదక్షిణలు కూడా కలుపుకొని తిరిగితే గనక మంచి ఫలితాలు వస్తాయి. అయితే మరి ఏ గ్రహానికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అనే సందేహం వస్తుంది. ఎవరికైనా జాతకంలో సూర్యుడి బలం తక్కువ ఉంటే నవగ్రహాలకి 6 సార్లు తిరగండి. ఎందుకంటే జాతకంలో సూర్యుడి దశ 6 సంవత్సరాలు ఉంటుంది. అందుకని మీకు సూర్యుడి బలం లేకపోవటం వల్ల ప్రమోషన్ ఆలస్యం అవుతుంది, సూర్యుడి బలం లేకపోవటం వల్ల జాబ్ గ్రోత్ లేదు, సూర్యుడి బలం లేకపోవటం వల్ల తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు రావట్లేదు అని బాధపడుతున్న వాళ్ళు నవగ్రహాల చుట్టూ 6 ప్రదక్షిణలు చేస్తూ ఓం ఆదిత్యాయ నమః అని చదువుకోండి. అప్పుడు సూర్యుడి బలం పెరుగుతుంది, సూర్యుడి దోషం పోతుంది. అలాగే ఎవరికైనా జాతకంలో చంద్రుడి బలం తక్కువ ఉంటే తల్లి వైపు నుంచి ఆస్తులు తొందరగా రావు. సాఫ్ట్వేర్ రంగంలో ఎప్పుడూ టెన్షన్స్ ఉంటాయి. సాఫ్ట్వేర్ జాబుల్లో హై ప్రెషర్ ఉన్న, సాఫ్ట్వేర్ జాబు పోతుందేమో అన్న అనుమానం ఉన్న చంద్రుడి బలం లేదు, అప్పుడు చంద్రుడికి ప్రదక్షిణలు చేయాలి. అలాగే మనశ్శాంతి లేకపోయినా నవగ్రహాల్లో చంద్రుడికి ప్రదక్షిణలు చేయాలి. మరి చంద్రుడికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? జాతకంలో చంద్రుడి దశ 10 సంవత్సరాలు ఉంటుంది.
కాబట్టి అందరూ 10 సార్లు తిరుగుతూ చంద్రుడిని స్మరించుకుంటే చంద్రుడు అనుగ్రహిస్తాడు అనుకుంటారు. కానీ అది వాస్తవం కాదు. ఎందుకంటే ఏ గ్రహానికి ప్రదక్షిణలు చేస్తున్నా సూర్యుడి ప్రదక్షిణలు కూడా కలుపుకొని చేయాలి. జాతకంలో చంద్రుడి దశ 10 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి చంద్రుడికి 10 ప్రదక్షిణలు, సూర్యుడికి సంబంధించిన 6 ప్రదక్షిణలు, 10 + 6 అంటే 16 సార్లు నవగ్రహాలకు తిరుగుతూ సోం సోమాయ నమః అని చదువుకోవాలి. నవగ్రహాలకు 16 సార్లు తిరుగుతూ సోం సోమాయ నమః అనుకుంటే చంద్రుడి బలం పెరుగుతుంది, తల్లి వైపు ఆస్తులు వస్తాయి, మనశ్శాంతి కలుగుతుంది, సాఫ్ట్వేర్ రంగంలో టెన్షన్స్ అన్నీ పోతాయి. అలాగే జాతకంలో కుజుడి బలం లేకపోతే అప్పులు అవుతూ ఉంటాయి, శత్రువులు పెరుగుతారు, సోదరులతో ఆస్తుల పరంగా తగాదాలు అవుతూ ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్లో సమస్యలు ఉంటాయి. అటువంటప్పుడు కుజుడి బలం పెరగాలంటే జాతకంలో కుజుడి దశ 7 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి కుజుడికి సంబంధించిన 7, సూర్యుడికి సంబంధించిన 6, 7 + 6 13 ప్రదక్షిణలు కుజుడి చుట్టూ చేయాలి. అంటే నవగ్రహాల చుట్టూ చేయాలి. నవగ్రహాలకు 13 సార్లు తిరిగితే కుజుడు అనుగ్రహిస్తాడు. అలాగే జాతకంలో బుధుడి బలం లేకపోతే విద్యారంగంలో సమస్యలు, ఉద్యోగ రంగంలో సమస్యలు, వ్యాపార రంగంలో సమస్యలు. అలాంటప్పుడు బుధుడి బలం పెరగాలంటే జాతకంలో బుధుడి దశ 17 ఏళ్ళు ఉంటుంది. సూర్యుడికి 6 కాబట్టి 17 + 6 23. నవగ్రహాల చుట్టూ 23 సార్లు ఎప్పుడైనా తిరగండి. తిరిగేటప్పుడు బుం బుధాయ నమః అనుకుంటూ తిరగండి. అప్పుడు బుధుడి బలం పెరుగుతుంది, విద్యార్థులు సక్సెస్ అవుతారు, జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది, బిజినెస్ టెన్షన్స్ క్లియర్ అయిపోయి బిజినెస్ ఎక్సలెంట్గా ఉంటుంది. గురువు బలం లేకపోతే పెళ్ళి కాదు. పెళ్ళి కావాలంటే గురు బలం ఉండాలి. గురువు బలం లేకపోతే సంపాదన ఉండదు. సంపాదన ఉండాలంటే గురు బలం ఉండాలి. గురు దశ జాతకంలో 16 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి గురువుకి 16 ప్లస్ సూర్యుడికి 6 కలుపుకుంటే 22. 22 సార్లు నవగ్రహాలకు తిరుగుతూ బృం బృహస్పతయే నమః అని చదువుకోండి. గురుబలం పెరుగుతుంది, సంపాదన బాగుంటుంది, పెళ్లి నిశ్చయమవుతుంది. అలాగే జాతకంలో శుక్రుడి బలం లేకపోతే భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి. మీడియా ఫీల్డ్లో సక్సెస్ అవ్వలేరు, రాజయోగం రాదు. జీవితంలో రాజయోగం రావాలన్నా, మీడియాలో సక్సెస్ అవ్వాలన్నా, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుండాలన్నా శుక్రుడి బలం కావాలి. శుక్రుడి దశ జాతకంలో 20 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి నవగ్రహాలకి శుక్రుడికి సంబంధించిన 20 ప్లస్ సూర్యుడికి సంబంధించిన 6, 26 ప్రదక్షిణలు చేయాలి. 26 సార్లు నవగ్రహాలకు తిరుగుతూ ఓం ఘం శుక్రాయ నమః అని చెప్పుకోండి. ఎప్పుడు ప్రదక్షిణలు చేసినా ఇలా చేస్తే శుక్రుడి బలం పెరుగుతుంది. అలాగే జాతకంలో శని దోషాలు అందరికీ ఉంటాయి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, ఇలా రకరకాలుగా శని అందరినీ పీడిస్తూ ఉంటాడు. శని పీడ నుంచి బయటపడాలంటే నవగ్రహాలకు తిరగాలి. ఎన్నిసార్లు తిరగాలి శని పీడ పోవాలంటే అనే సందేహం వస్తుంది. జాతకంలో శని దశ 19 సంవత్సరాలు ఉంటుంది.
శని దశ 19 ఏళ్ళు ఉంటుంది కాబట్టి శనికి 19 ప్లస్ సూర్యుడికి 6, మొత్తం కలిపితే 25. కాబట్టి నవగ్రహాలకు 25 సార్లు తిరుగుతూ ఓం శం శనైశ్చరాయ నమః అని మనసులో అనుకుంటే గనక శని పీడలు మొత్తం తొలగిపోతాయి, శని అనుగ్రహిస్తాడు. అలాగే జాతకంలో రాహు దోషాలుంటే అబ్రాడ్ వెళ్ళాలని ఎంత ట్రై చేసినా వెళ్ళలేరు. ఫ్రెండ్స్ కూడా మోసం చేస్తూ ఉంటారు. మీ ఆలోచనలు ఏవి కూడా ఇంప్లిమెంట్ అవ్వవు, ఆలోచనల దగ్గరే ఆగిపోతాయి. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే రాహు కోసం నవగ్రహాల చుట్టూ తిరగాలి. రాహు కోసం నవగ్రహాల చుట్టూ తిరగాలంటే రాహు దశ జాతకంలో 18 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి రాహుకు 18 ప్లస్ సూర్యుడికి 6 కలిపితే 25. 25 సార్లు నవగ్రహాలకు తిరుగుతూ ఓం ఐం రాహవే నమః అనుకుంటే రాహు యోగిస్తాడు. వెంటనే మీకు వీసా అప్రూవల్ వస్తుంది. మీరు అబ్రాడ్ వెళ్తారు, చదువుకోవటం కానీ ఉద్యోగం చేయటం కానీ చేస్తారు. ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేస్తారు. మీ ఆలోచనలు ఇంప్లిమెంట్ అవుతాయి. అలాగే జాతకంలో కేతువు బలం లేకపోతే ఎప్పుడు పేరెంట్స్కి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎవరికైనా సరే ఇంట్లో పేరెంట్స్కి రెగ్యులర్గా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయంటే జాతకంలో కేతువు బలం లేదని అర్థం. అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా ట్రబుల్స్ వస్తున్నాయంటే కేతువు బలం లేదని అర్థం. అలాంటప్పుడు కేతువు కోసం నవగ్రహాలకు తిరగాలి. కేతువు కోసం నవగ్రహాలకు ఎన్నిసార్లు తిరగాలి? కేతు దశ జాతకంలో 7 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి కేతువుకు 7 ప్లస్ సూర్యుడికి 6 కలిపితే 13. నవగ్రహాల చుట్టూ 13 సార్లు తిరుగుతూ ఓం కం కేతవే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఇలా మీరు ఎప్పుడైనా నవగ్రహ ప్రదక్షిణలకు వెళ్ళినప్పుడు మీకు ఏ గ్రహం బాలేదో ఆ గ్రహానికి సంబంధించిన సంఖ్య ఏంటో తెలుసుకొని అన్నిసార్లు నవగ్రహాలకు తిరగండి. తిరిగేటప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన మంత్రం చదువుకుంటే ఆ గ్రహం బలం పెరుగుతుంది, మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేశాక కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకొని దేవాలయంలోకి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. ఇలా నవగ్రహ ప్రదక్షిణలు చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.